సో ఇప్పుడు English Methodology అనేటువంటి ఏరియాలోనికి మనం ఎంటర్ అవుతున్నాం. ఇది TET 1 వాళ్ళకి మరియు TET 2A English prepare అయ్యేటువంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. సాధారణంగా గతంలో మనకి English Methodology అందరు స్కూల్ అసిస్టెంట్లకి కంపోజ్ చేసి ఉన్నాడు. అయితే మిగిలిన mathematics, physical sciences, biological sciences, humanities, social స్టడీస్కి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్లకు దీన్ని తీసేసి దీని స్థానంలో గ్రామర్ని, ముఖ్యంగా ఫోనెటిక్స్ని పెట్టినాడు కదా. సో మనం ఇప్పుడు TET 1 ఆస్పిరెంట్స్కి, TET 2A ఆస్పిరెంట్స్కి ఇద్దరికీ అవసరమైనటువంటి ఇంగ్లీష్ మెథడాలజీని నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఓకే, English Methodology అంటే these are the pedagogical concerns of teaching English. ఇంగ్లీష్ని చిన్నపిల్లలకి ఏ విధంగా చెప్పాలా, ఆ చెప్పే విధానానికి సంబంధించినటువంటి ప్రాక్టికల్ ఇన్ఫర్మేషన్ కలెక్షన్ ఏమంటాము అంటే English Methodology అని అంటాం. పిల్లవాళ్ళకి ఇంగ్లీష్ని ఏ విధంగా టీచ్ చేయాలని చెప్పేటువంటి ప్రాక్టికల్ కలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఏమంటాము అంటే English Methodology అని అంటాం. ఓకే, ఈ ఇంగ్లీష్ మెథడాలజీలో నేను మీకు తప్పనిసరిగా ప్రశ్న వచ్చేటువంటి ఒక ఏరియా దగ్గరికి వెళ్తున్నా. చూడండి, మనకిప్పుడు సెషన్స్ వచ్చేసినాయి, ఆన్లైన్ సెషన్స్ వచ్చేసినాయి. గతంలో ఆఫ్లైన్ లాగా ఉన్నప్పుడు ప్రాబబిలిటీ చాలా తక్కువ ఉండే ఇంగ్లీష్ మెథడాలజీకి. అయితే ఎప్పుడైతే ఆన్లైన్ చేసినాడో, ఆన్లైన్ చేసినప్పుడు every page has an eligibility to supply a question. ప్రతి పేజ్ నుంచి ప్రశ్న రావడానికి ప్రాబబిలిటీ పెరిగిపోయింది. సో నేను ఒక కాన్సెప్ట్ తీసుకుంటా. ఈ కాన్సెప్ట్ రేపటి మీ ఎగ్జామినేషన్లో తప్పనిసరిగా ఒక ప్రశ్న అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో వరుసగా సో కొంతమంది మిత్రులు సలహా ఏమి ఇచ్చినారు అంటే వరుసగా మీరు సీక్వెన్షియల్గా చెప్తే బాగుంటుంది. కొంతమంది English Methodology స్టార్ట్ చేయండి. రైట్, ఇంగ్లీష్ మెథడాలజీనే స్టార్ట్ చేస్తున్నా, సీక్వెన్షియల్గానే చెబుతున్నా. టేక్ it granted, ఏదైతే మనం చేస్తున్నామో, ఏదైతే ఉన్న ఒక కంటెంట్ని నేను మీకు అనలైజ్ చేసి చెప్తున్నానో ఆ కంటెంట్ మీద తప్పనిసరిగా ప్రశ్న రావాల్సిందే. అటువంటి ప్రెట్టి షూర్ ఏరియాస్ని మనం కొన్ని సెలెక్ట్ చేసుకున్నాం. అందులో మొట్టమొదటిది ఏంటి అంటే history of English language. History of English language. So English language, English language, English language అనేది మన లాంగ్వేజ్ కాదు, ఇది యూరోపియన్స్ లాంగ్వేజ్. యూరోపియన్స్ ముఖ్యంగా బ్రిటిషర్స్ మనల్ని రూల్ చేయడానికి ఇండియాకు వచ్చినప్పుడు వాళ్ళు ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని మనకు అంటగట్టిపోయినారు. ఆ తర్వాత ఇది బ్రహ్మాండం అయిపోయి ఇప్పుడు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి పోయినా కూడా ఇంగ్లీషు తప్పనిసరి అయ్యేటువంటి సినారియో ఏర్పడి ఉంది. అయితే right, no problem. History of English లాంగ్వేజ్ని ఏ విధంగా అనలైజ్ చేయాలి, ప్రశ్న ఎక్కడ వస్తుంది అనేటువంటి ఒక ఏరియాని మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నా. చూడండి, సో హిస్టరీని మనం రెండు రకాలుగా డిస్కస్ చేస్తాం. ఒకటి విత్ ఇన్ ఇండియా, రెండోది బియాండ్ ఇండియా. ఇండియా లోపల హిస్టరీ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఏంటి, ఇండియా బయట హిస్టరీ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఏంటి, historical backdrop of English language ఏంటి. సో మొదట నేను ఈ ఏరియాని తీసుకుంటున్నా. ఇండియా బయట అంటే మనకు ఇండియాలోనికి రాకమునిపే ఇంగ్లీష్ లాంగ్వేజ్ రకరకాల మార్పులకు గురి అయింది. ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఏ మార్పులకు గురి అయిందో నేను మీతో షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా. చూడండి, ఇంగ్లాండ్ అనేటువంటిది ఒక ఐలాండ్. ఇంగ్లాండ్ అనేటువంటిది ఒక ఐలాండ్, ఒక ఐలాండ్, ఒక ఐలాండ్. సో ఐలాండ్ అని అంటే చుట్టూ సో వాటర్ ను ఆక్యుపై చేసి ఉంటుంది, surrounded by water. It has no land route. దీనికి ల్యాండ్ రూట్ ఉండదు, అంటే మిగిలినటువంటి ప్రపంచంతో కనెక్షన్ లేకుండా ఉంటుంది. ఓకే, సో ఈ ఇంగ్లాండ్లో మొట్టమొదట ఉన్నటువంటి ప్రజలను సో ఎటువంటి కనెక్షన్ లేకపోవడం వల్ల, ప్రపంచంలో ఉండేటువంటి మిగిలిన భాగాలతో వాళ్ళకి సంబంధాలు లేకపోవడం వల్ల, వాళ్ళు కేవలం ఆ ఐలాండ్లోనే ఉండడం వల్ల వాళ్ళ యొక్క నాలెడ్జ్ చాలా తక్కువ ఉంది. అందుకనే వీళ్ళని అకాడమీ టెక్స్ట్ బుక్లో ఏమంటారు అంటే బార్బేరియన్స్ అని అంటారు. బార్బేరియన్స్ అంటే అన్సివిలైజ్డ్ పీపుల్, ఏమాత్రం సివిలైజేషన్ లేకుండా ఉండేటువంటి ప్రజలుగా వీళ్ళని కన్సిడర్ చేస్తారు. Uncivilized people, ignorant people, innocent people అని చెప్తామన్నమాట. ఈ బార్బేరియన్స్ కేవలం ఇది మాత్రమే ప్రపంచమని, ఇంకా ప్రపంచంలో అంటే ఇంగ్లాండ్ తప్ప మరి ఏ ఇతర ల్యాండ్ ఫామే లేదని, సో వీళ్ళే ప్రజలని, వీళ్ళే మనుషులని, కొత్త మనిషిని కూడా చూడనంత ఇగ్నోరెంట్గా వాళ్ళు ఆ ఐలాండ్లో బతుకుతున్నారు. అయితే ఇక్కడ డెన్మార్క్ అనేటువంటి ఒక కంట్రీ నుంచి, డెన్మార్క్, ఈ డెన్మార్క్లో జర్మానిక్ ట్రైబ్స్ అంటే జాతుల పేర్లు అన్నమాట, జర్మానిక్ ట్రైబ్స్. వీళ్ళు డెన్మార్క్లో సదరన్ పార్ట్లో అంటే ఈ పార్ట్లో నివాసం ఉండేవాళ్ళు. వాళ్ళకి కల్టివేషన్ అనేటువంటిది major profession. They don't know any other profession except cultivation. కల్టివేషన్తోనే వాళ్ళు వాళ్ళ యొక్క మనుగడ సాగిస్తూ ఉండేవాళ్ళు. అయితే అక్కడ కల్టివేషన్ అంత బెనిఫిషియల్ జాబ్ కాదని, దగ్గరనే ఒక ల్యాండ్ ఫార్మేషన్ ఉందని, అందులో అగ్రికల్చర్ లేదా ఈ కల్టివేషన్ ఏదైతే ఉందో అది చాలా విపరీతమైనటువంటి ఆదాయాన్ని తీసుకొస్తుందని వాళ్ళకి తెలిసింది. తెలిసిన వెంటనే వాళ్ళు సో దీని మీద ఇంగ్లాండ్ మీద మొట్టమొదటిసారి అటాక్ చేస్తారు. ఇంగ్లాండ్ మీద అటాక్ చేసినటువంటి మొట్టమొదటి జర్మానిక్ ట్రైబ్ ఏంటి అంటే just you have to go with Angles. Angles అనేటువంటి ఈ ట్రైబు మొదట గెలుస్తుంది, మొదట అటాక్ చేస్తుంది. అటాక్ చేసిన తర్వాత ఆ ఇన్వాషన్లో యాంగిల్స్ గెలిచిపోతారు అనమాట. గెలిచి మొత్తం ఇంగ్లాండ్ అంతా కూడా యాంగిల్స్ ఆక్యుపై చేసేస్తారు. ఆల్రెడీ ఉన్నటువంటి బార్బేరియన్స్ని స్కాట్లాండ్కి తరిమేస్తారు. ఈ స్కాట్లాండ్కి తరిమినటువంటి ఈ barbarians are real owners of England. వీళ్ళ యొక్క మదర్ టంగ్ ఏంటి అంటే సెల్టిక్ లాంగ్వేజ్. సెల్టిక్ లాంగ్వేజ్ ఇంగ్లాండ్లో మొట్టమొదట ఉన్నటువంటి బార్బేరియన్స్ లేదా first owners or real owners of ఇంగ్లాండ్కి English కాదు మదర్ టంగ్, సెల్టిక్ అనేటువంటి మదర్ టంగ్. ఈ సెల్టిక్ అనేటువంటి మదర్ టంగ్ కలిగినటువంటి వీళ్ళు తర్వాత కాలంలో ఎక్కడికి పోయి సెటిల్ అయిపోయినారు అంటే స్కాట్లాండ్కి వెళ్ళి సెటిల్ అయిపోయినారు అనమాట. సెల్టిక్ అనేటువంటిది ఒక లాంగ్వేజ్, అది barbarians of England, real owners of England మాట్లాడుతున్నటువంటి మదర్ టంగ్ అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. గతంలో అడిగినటువంటి ప్రశ్న. సో షర్ట్ అనేటువంటి పదము ఈ క్రింది ఏ లాంగ్వేజ్ నుంచి ఇంగ్లీష్లో వచ్చి కలిసింది అని అడిగి ఉన్నాడు. సో షర్ట్ అన్నా, స్కర్ట్ అన్నా, సో దర్ట్ అన్నా, DIRT దర్ట్ అన్నా, సో ఇవన్నీ కూడా సెల్టిక్ నుంచి వచ్చి ఇంగ్లీష్లో కలిసినటువంటి పదాలుగా మీరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్. సో ఇప్పుడు యాంగిల్స్ దీనికి ఓనర్స్ అయినారు. అదే డెన్మార్క్ నుంచి, అదే సదరన్ పార్ట్ నుంచి మరొక ట్రైబు, ఆ ట్రైబు పేరే సాక్సాన్స్. వీళ్ళు కూడా అటాక్ చేసినారు. అయితే వీళ్ళు అటాక్ చేసినారు. Angles and Saxons both are from the same country Denmark, but they are from varied regions. అంటే ఒకే ప్రాంతము సదరన్ దక్షిణ భాగం నుంచి అయినప్పటికీ కూడా సో వేరు వేరు ప్రాంతాలకి, ఇప్పుడు మనం రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ, కోస్తా, ఇట్లా ఉత్తరాంధ్ర, ఇట్లా ప్రాంతాలు ఉన్నాయి కదా, అలా వేరే ప్రాంతానికి సంబంధించినటువంటి ఇంకొక ట్రైబు వచ్చి ఇంగ్లాండ్ మీద అటాక్ చేస్తుంది. అటాక్ చేసినప్పుడు యాంగిల్స్, సాక్సాన్స్ ఇద్దరూ కూడా సోఫిస్టికేటెడ్ వెపన్స్తో, అప్డేటెడ్ నాలెడ్జ్తో బ్యాటిల్ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఆ బ్యాటిల్ జరగకపోగా మధ్యలో ఒక చిన్న అగ్రిమెంట్తో వాళ్ళిద్దరూ మ్యూచువల్గా అగ్రి అయ్యి సో ఇద్దరు కొంత ప్రాంతాన్ని ఇక్కడ ఆక్రమించేస్తారు. మొదట వచ్చినటువంటి యాంగిల్స్కి పైన ఇస్తూ తర్వాత వచ్చినటువంటి సాక్సాన్స్కి కింద ఇచ్చేటువంటి ప్రయత్నం. ఇప్పుడు ఒకే ప్రాంతంలో అంటే ఇంగ్లాండ్లోనే డెన్మార్క్లోని జర్మానిక్ ట్రైబ్స్ అయినటువంటి యాంగిల్స్, సాక్సాన్స్ సెటిల్ అయిపోతారు. వీళ్ళ యొక్క కలయిక చేత ఒక కొత్త లాంగ్వేజ్ పుడుతుంది. అంటే యాంగిల్స్, సాక్సాన్స్ ఇద్దరు డెన్మార్క్ నుంచి వచ్చినప్పటికీ కూడా వాళ్ళ యొక్క స్లాండ్స్లో, డయాలెక్ట్స్లో, వాళ్ళ యొక్క యాసలో, వాళ్ళు మాట్లాడేటువంటి పదాల వల్ల సో రెండు లాంగ్వేజ్ మీద కొంత డిఫరెన్స్ ఉంది. Those two languages which were operated by Angles and Saxons are intelligible, అర్థమవుతోంది, కానీ కొంత టైం పడుతుంది. సో ఈ స్లాండ్స్ మరియు డైలెక్ట్స్ పరంగా తేడా ఉన్నటువంటి ఈ రెండు ట్రైబ్స్ ఒకే ప్రాంతంలో నివసించి ఉండడం వల్ల అక్కడ ఒక హైబ్రిడ్ లాంగ్వేజ్ పుడుతుంది. అది యాంగిల్స్ది కాదు, సాక్సాన్స్ కాదు. సో దాని పేరే మొదట యాంగ్లిస్క్ అనేవాళ్ళు. యాంగ్లిస్క్, ఆంగ్లో సాక్సాన్స్ మాట్లాడినటువంటి భాష యాంగ్లిస్క్. ఎక్కడైతే యాంగ్లిస్క్ మాట్లాడుతున్నారో దానిని మొదట ఆంగ్లాల్యాండ్ అన్నారు. ఆ తర్వాత కాలంలోనే యాంగ్లిష్ ఏమైపోయింది అంటే ఇంగ్లీష్ అయింది. ఆంగ్లాల్యాండ్ కాస్త ఇంగ్లాండ్ అయింది. సో ఓవరాల్గా మీరు తీసుకోవాల్సినటువంటి ఐడియా ఏంటి అంటే, in ancient historical information of English language, so no, England was invaded by two Germanic tribes, namely Angles and Saxons from southern part of Denmark. They both were unitedly lived together in England. With the support of their communicative operation, a new language was emerged, that is nothing but Anglisk initially, and later on it became English అనేటువంటిది మీరు కన్సాలిడేట్ చేసుకోవాల్సింది. చూడండి, English Methodology నేను పూర్తిగా తెలుగులో చెబుతున్నప్పటికీ కూడా చిట్ట చివరిలో దానంతా సమప్పు చేస్తేనే మీకు రేపు బెనిఫిట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ చివరి 4 వాక్యాలను నేను ఇంగ్లీష్ మాట్లాడాల్సి వచ్చిందనమాట. రైట్, ఇప్పుడు దీని నుంచి ఒక అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా. చూడండి, యాంగ్లిస్క్ కదమ్మా, యాంగ్లిస్క్ ఇదే తర్వాత కాలంలో ఇంగ్లీష్ అయింది. అయితే ఈ యాంగ్లిస్క్ లేదా ఇంగ్లీష్ అనేటువంటిది ఇంగ్లాండులో సో వేరియస్ రీజియన్స్లో వేరియస్ డైలెక్ట్స్, స్లాంగ్స్ తీసుకుని సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ 4 రకాల స్టైల్లోకి మారిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మనం తెలుగు మాట్లాడుతున్నాం, మేము రాయలసీమలో మేము మాట్లాడేటువంటి తెలుగుకి, మీరు ఉత్తరాంధ్రలో లేదా తెలంగాణలో లేదా కోస్తా ఆంధ్రాలో మీరు మాట్లాడేటువంటి తెలుగుకి నా ప్రొనౌన్సియేషన్ పరంగా, ఆర్టిక్యులేషన్ పరంగా, యూసేజ్ పరంగా చాలా తేడా ఉంటుంది. సో అలాగే ఇంగ్లాండ్లో ఉండేటువంటి అందరూ కూడా ఒకే రకమైనటువంటి ఇంగ్లీషు మాట్లాడరు. ఈ యాంగ్లిస్క్ లేదా ఆంగ్లో సాక్సాన్స్ మాట్లాడినటువంటి ఈ ఇంగ్లీషు రకరకాలుగా డివైడ్ అయిపోతుంది. నార్త్ సైడ్ మాట్లాడేటువంటి లాంగ్వేజ్ని ఏమంటామంటే నార్త్ ఉంబ్రేరియన్ లాంగ్వేజ్ అని అంటాం, నార్త్ ఉంబ్రేరియన్ స్టైల్ అని అంటాం, నార్త్ ఉంబ్రేరియన్ స్టైల్. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేటువంటిది ఇంగ్లాండ్లో అన్ని ప్రాంతాలలో ఒకేలాగా మాట్లాడరు. ఇంగ్లీష్ అనేటువంటిది యాంగ్లిస్క్, ఆంగ్లో సాక్సాన్స్ లాంగ్వేజ్ కదా. సో అది తిరిగి 4 భాగాలుగా విడిపోయింది. ఈ మధ్యలో మాట్లాడేటువంటి ఇంగ్లీష్ స్టైల్ని ఏమంటామంటే మిడ్లాండ్స్ స్టైల్ అని అంటాం, మిడ్లాండ్స్ స్టైల్ అని అంటాం. ఓకేనా? సో ఇక్కడ మాట్లాడేటువంటి స్టైల్ని ఏమంటామంటే వెస్ట్ సాక్సాన్స్ స్టైల్ అని అంటాం, West Saxons style అని అంటాం. ఇదో మ్యాప్ డైరెక్షన్స్ మీరు ఒక్కసారి చూడండి. పైన నార్త్, కింద south, right side east and left side west ఉంటుంది కదమ్మా. సో ఈ సదరన్ ఈస్ట్ అంటే ఈ సౌత్ మరియు ఈస్ట్ మధ్యలో ఇక్కడ కొంతమంది ప్రజలు ఉండేవారు. వీళ్ళనే ఏమంటామంటే కెంటిష్ పీపుల్ అని అంటాం. ఏమంటాం? Kentish people, Kentish people. Okay, so ఇంగ్లాండ్లో చాలా వెరైటీస్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉన్నప్పటికీ కూడా ఒరిజినల్ ఇంగ్లీష్ను మాట్లాడేటువంటి వ్యక్తులుగా వీళ్ళకి పేరుంది, కెంటిష్ పీపుల్కి పేరుంది. ఈ కెంటిష్ పీపుల్ మాట్లాడేటువంటి ఇంగ్లీష్నే ఒరిజినల్ స్టైల్ ఆఫ్ ఇంగ్లీష్ అని ప్రపంచమంతా నమ్ముతోంది. ఆ ఇంగ్లీష్ స్టైల్ నేర్చుకోవడానికే ప్రపంచమంతా కూడా ప్రయత్నిస్తోంది, ఇంక్లూడింగ్ ఇండియా. మనం కూడా కెంటిష్ పీపుల్ యొక్క ప్రొనౌన్సియేషన్నే మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ కెంటిష్ పీపుల్ యొక్క ప్రొనౌన్సియేషన్ ఏమంటామంటే ఆర్పి అని అంటాం. This was asked previously several times. ఎన్నిసార్లు అడిగినాడో డిగ్రీ లెక్చరర్ ఎగ్జామినేషన్ నుంచి, ఏపీ సెట్ దగ్గర నుంచి, నెట్ దగ్గర నుంచి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ దగ్గర నుంచి దీని యొక్క ఎక్స్పాన్షన్ అడుగుతూ ఉన్నాడు. సో ప్రాబబ్లీ ఎస్జిటి అనేటువంటి పరీక్షకు మీరు రాస్తున్నప్పటికీ, TET 1 రాస్తున్నప్పటికీ కూడా సో మీరు మిగిలినటువంటి ఎగ్జామినేషన్స్ కంటే ఏమాత్రం తక్కువ కాదు, అదే స్టాండర్డ్ని మెయింటైన్ చేస్తున్నాడు క్వశ్చన్ పేపర్లో. సో ఆన్లైన్ సెషన్స్ వచ్చినప్పటికీ వచ్చిన తర్వాత రైట్, కెంటిష్ పీపుల్ మాట్లాడేటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొనౌన్సియేషన్ ఏమంటామంటే ఆర్పి అంటాం. ఆర్పి యొక్క ఎక్స్పాండెడ్ ఫామ్ను నేను ఇక్కడ రాస్తున్నా, రిసీవ్డ్ ప్రొనౌన్సియేషన్ అని అంటాం, రిసీవ్డ్ ప్రొనౌన్సియేషన్ అని అంటాం. ఓకేనా? సో రేపటి మీ ఎగ్జామినేషన్లో ఇన్ ఆర్పి ఆఫ్ ఇంగ్లీష్ అని అంటే you should not get feared, భయపడాల్సిన పని లేదు. ఆర్పి ఆఫ్ ఇంగ్లీష్ అని అంటే ఇంగ్లీష్ అనే, రిసీవ్డ్ ప్రొనౌన్సియేషన్ ఆఫ్ ఇంగ్లీష్. మనం నేర్చుకుంటున్నటువంటి, మనం నేర్చుకోబోయేటువంటి ఇంగ్లీష్ కూడా ఆర్పి ఆఫ్ ఇంగ్లీష్ కిందకే వస్తుంది. ఓకేనా? ఈ చిన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. So Angles, Saxons, Germanic tribes Denmark యొక్క సదరన్ పార్ట్ నుంచి వచ్చి ఇంగ్లాండ్లో సెటిల్ అయిన తర్వాత వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ ఏదైతే ఉందో, ఆ కమ్యూనికేటివ్ ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మధ్యలో ఉన్నటువంటి చిన్న వేరియేషన్ మరొక కొత్త లాంగ్వేజ్ పుట్టడానికి అవకాశాన్ని కల్పించింది. అది మొదట యాంగ్లిస్క్ అని, ఆ తర్వాత ఇంగ్లీష్ అని, ఆ లాంగ్వేజ్ను మాట్లాడేటువంటి ఆ ఐలాండ్ని మొదట యాంగ్లాల్యాండ్ అని, ఆ తర్వాత ఇంగ్లాండ్ అయిందని, ఆ యాంగ్లిస్కు లేదా ఆంగ్లో సాక్సాన్స్ మాట్లాడినటువంటి ఆ లాంగ్వేజు సో ఇంగ్లాండ్లో సో రకరకాల ప్రాంతాల్లో రకరకాల వెరైటీస్ స్టైల్స్తో అది ఆపరేట్ చేయబడుతుంది అని, ఈ సదరన్ ఈస్ట్కు మధ్యలో ఉండేటువంటి కెంటిష్ పీపుల్ మాట్లాడేటువంటి ఇంగ్లీష్నే ఒరిజినల్ ఇంగ్లీషు, ఒరిజినల్ ప్రొనౌన్సియేషన్గా ప్రపంచమంతా నమ్ముతోంది మరియు నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అని, ఆ original style of English language which is used by Kentish people of southern east of England, so దానిని ఏమంటామంటే రిసీవ్డ్ ప్రొనౌన్సియేషన్ అని అంటాం. సో దీనిని ఆర్పి అని అంటాం. It's very important, just you have to keep in your mind. So this knowledge will help you a lot in examination hall.
ఓకేనా? సో ఇది ఒక చిన్న ఏరియా. అయితే నేను ఎస్ సో ఇప్పటి వరకు మీకు బియాండ్ ఇండియా అంటే ఇండియా బయట ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఎలా ఏర్పడింది అని చెప్పినా కదా. సో ఏర్పడినటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కొన్ని అది డెవలప్ కావడానికి గ్రాడ్యువల్గా డెవలప్ అయింది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఒక్కసారిగా ఏ స్వర్గంలోంచో ఊడిపడినటువంటి భాష అయితే కాదు. సో ఏ లాంగ్వేజ్ అయినా కూడా గ్రాడ్యువల్ డెవలప్మెంట్ ఉంటుంది. ఇక్కడ కూడా గ్రాడ్యువల్ డెవలప్మెంట్ ఉంది. సో ఇక్కడ హిస్టారికల్ ఇన్ఫర్మేషన్లో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే సో టోటల్గా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని ఆధారంగా చేసుకొని సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ పీరియడ్స్ని మనం కొన్ని భాగాలుగా విభజిస్తున్నాం. ఒకటి Old English period అని, రెండవది మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్ అని, సో మూడవది Modern English period అని, ఇలా మూడు రకాలుగా హిస్టారికల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ మనం కోట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఇది మరొక aspect, historical information of English language beyond India అని తెలుసుకోవడం. Okay, old English period. So ఇక్కడ యాంగిల్స్ మరియు సాక్సాన్స్ ఇద్దరు కలిసి ఉన్నటువంటి పీరియడ్. అందుకనే దీన్ని ఏమంటామంటే ఆంగ్లో సాక్సాన్స్ పీరియడ్ అని అంటాం. సో ఆంగ్లో సాక్సాన్స్ పీరియడ్ ఎప్పటి నుంచి ఎప్పటికి అంటే ఆల్మోస్ట్ 500 నుంచి 1100 AD. So యాక్చువల్గా 500 కాదు, ఇది 450 AD నుంచే స్టార్ట్ అవుతుంది లిటరేచర్లో. అయితే మీరు మెథడాలజీలో లిటరరీ డెప్త్ని అవసరం లేదు కాబట్టి రౌండ్ ఫిగర్ చేసినాడు. సో 500 నుంచి 1100 AD వరకు టోటల్గా జరిగినటువంటి ఇన్సిడెంట్ అన్ని దేంట్లోకి వస్తాయి అంటే ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్ లేకి వస్తాయి. ఓకేనా? సో ఈ ఆంగ్లో సాక్సాన్ పీరియడ్లో ప్రధానమైనటువంటి ఒక చిన్న సంఘటన ఉంది, ప్రధానమైన సంఘటన ఉంది. ఏంటది అంటే ఈ పీరియడ్లో స్క్రిప్ట్ లేదు, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి రిటర్న్ ఫామ్ లేదు, ఓరల్గా దాన్ని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. అయితే చివర ఈ పీరియడ్ ఎండ్ అయ్యేటప్పుడు ఆల్మోస్ట్ 1056 ఆ మధ్యలో, సో అక్కడ కొత్తగా కనుక్కున్నటువంటి ఒక బుక్ మనకు పరిచయం అవుతుంది. చూడండి, old English period, Angles, Saxons, Germanic tribes Denmark యొక్క సదరన్ పార్ట్ నుంచి వచ్చాయని చెప్పాం కదా, వాటి యొక్క కాంట్రిబ్యూషన్తో చాలా సంఘటనలు జరిగినాయి. అయితే ఈ ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్ మొత్తం అంటే ఆల్మోస్ట్ అప్ టు 1100 AD వరకు కేవలం ఓరల్గా స్పోకన్గా మాత్రమే ఇంగ్లీష్ లాంగ్వేజ్ని అంటే యాంగ్లిస్క్ యొక్క వెరైటీని వీళ్ళు యూస్ చేసినారు. సో ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి రిటర్న్ ఫామ్ లేదు, సో అయితే చివర ఈ పీరియడ్ యొక్క చివర మనకు ఒక సోర్స్ కనపడుతుంది, ఆ పీరియడ్ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ యొక్క స్క్రిప్ట్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి. సో ఆ సోర్స్ పేరు ఏం పేరంటే బియోవుల్ఫ్.
అయితే మీ యొక్క టెక్స్ట్ బుక్లో బియోవుల్ఫ్ను ఎవరు రాసినారు అని అంటే సో అన్నోన్ రైటర్ అని ఉంటుంది, అన్నోన్ రైటర్ అని ఉంటుంది. సో నేను ఇంతకు మించి డెప్త్కి పోదలుచుకోలే, మెథడాలజీలో ఏముంటే అదే చెప్తున్నా. దీనికి లిటరేచర్ని లింకప్ చేసినాము అంటే కనుక రాసినటువంటి రైటర్ పేరు కూడా మనం చెప్పవచ్చు, అనవసరం. మీ అకాడమీ టెక్స్ట్ బుక్లో ఇవ్వలే బియోవుల్ఫ్. అయితే ఇక్కడ మనకు వచ్చేటువంటి డౌట్ ఏంటి అంటే స్క్రిప్ట్ లేనటువంటి, నో స్క్రిప్ట్ అన్నాం కదా, అసలు స్క్రిప్టే లేనటువంటి ఈ పీరియడ్లో రిటర్న్ ఫామ్తో బియోవుల్ఫ్ ఎలా వచ్చింది అనేటువంటిది. అయితే యాక్చువల్గా నేను చెబుతున్నా 450 నుంచి స్టార్ట్ అయింది ఈ పీరియడ్, 1100 వరకు లేదు, 1056కి ఎండ్ అయిపోతుంది. ఏదైతే ఒక 40 years gap ఉందో ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్కి మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్కి, అప్పుడు budding script of English language form అయ్యింది. అంటే ఇమ్మెచ్యూర్డ్ స్క్రిప్ట్ అనమాట అది. ఆ ఇమ్మెచ్యూర్డ్ స్క్రిప్ట్తో దీన్ని రాసినారు. అయితే ఇక్కడ రాసినటువంటిది మనం ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నటువంటి పాలిష్డ్ ఇంగ్లీష్కి చాలా తేడా ఉంది అనమాట. ఇక్కడ ఉండేటువంటి ఇంగ్లీష్ని అస్సలు మనం అర్థం చేసుకోలేం. ఎంతగా అర్థం చేసుకోలేమంటే దాన్ని రాసినటువంటి రైటర్ పేరును కూడా మనం కనుక్కోలేనంత పరిస్థితి, అంత కష్టమైనటువంటిది. అంటే కష్టము ఇన్ the sense, so మనం ఇప్పుడు ఏదైతే ఎంజాయ్ చేస్తున్నాం ఇంగ్లీష్, దానికి దానికి సంబంధం లేదు కాబట్టి సో ప్రస్తుతం దాన్ని ఎవరు కూడా, దాని రైటర్ ఎవరు, దాని లోపల కంటెంట్ ఏంది కనుక్కోవడానికి కష్టం. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంది అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఫస్ట్ ఎపిక్గా దీన్ని కన్సిడర్ చేస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఫస్ట్ ఎపిక్ అనేది ఒక పోయిటిక్ ఫామ్ ఇది. సో చాలా పెద్ద పోయమ్స్ని మనం ఇతిహాసాలు ఉన్నాయి కదా, రామాయణాలు మహాభారతాలు, ఇతిహాసాల్లాగానే బియోవుల్ఫ్ కూడా మొట్టమొదటి ఇంగ్లీష్ ఎపిక్ అనమాట. ఓకేనా? సో చాలా పెద్ద పోయమ్స్ ఉంటాయి, సో వర్ణన ఎక్కువ ఉంటుంది, grand style of interpretation and description ఉంటుంది. సో సరే, మీరు గుర్తుంచుకోవాల్సింది ఫస్ట్ ఎపిక్ అని. ఇక మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో ఫ్రాన్స్ నుంచి విలియం the conqueror, William అనేటువంటి కింగ్ మళ్ళా ఇంగ్లాండ్ మీద అటాక్ చేస్తాడు. విలియం అంటే యాంగిల్స్ సాక్సన్స్ అటాక్ చేసినప్పుడు జరిగిన సంఘటనలన్నీ ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్ లేదా ఆంగ్లో సాక్సన్స్ పీరియడ్లో మనం డిస్కస్ చేస్తాం. ఇక మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్ 1100 నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎప్పటి వరకు ఉంటుందంటే ఆల్మోస్ట్ 1500 AD వరకు, అంటే దాదాపు 15వ సెంచరీ వరకు మనకు మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్ ఉంటుంది. ఈ మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్ అంతా కూడా ఫ్రాన్స్లో నార్మాండీ అనేటువంటి ఒక ప్రావిన్స్ ఉంది. నార్మాండీ అనేటువంటి ఒక ప్రావిన్స్ ఉంది. ఈ ప్రావిన్స్ను రూల్ చేసేటువంటి విలియం అనేటువంటి ఒక రూలర్ ఇంగ్లాండ్ మీద అటాక్ చేస్తాడు. అంటే ఇంగ్లాండ్ మీద అటాక్ చేసినటువంటి థర్డ్ ట్రైబ్ అనమాట. సో ఆ ట్రైబ్ నార్మాండీ నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళని నార్మన్స్ అని అంటాం. సో విలియం కూడా నార్మనే. సో నార్మన్స్కి లీడర్ అనమాట విలియం. ఓకే, సో ఇతని యొక్క లీడర్షిప్లో మళ్ళా థర్డ్ టైం అటాక్ జరుగుతుంది. సో నార్మన్సే ఆ యొక్క యుద్ధంలో గెలుస్తారు. సో ఇంగ్లాండ్లో కొంత ప్రాంతాన్ని వీళ్ళు కూడా ఆక్రమించుకుంటారు. అంటే ఫ్రెంచ్ రూలర్ అయినటువంటి విలియం the conqueror లీడర్షిప్లో ఎప్పుడైతే ఇన్వేషన్ జరిగిందో, అటాక్ జరిగిందో, అటాక్ జరిగిన తర్వాత సంఘటనలన్నీ కూడా మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లోకి వస్తాయి. సో అందుకనే ఈ పీరియడ్ని ఆంగ్లో ఆల్రెడీ యాంగిల్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఒక ట్రైబ్ వచ్చి చేరింది కదమ్మా, ఆ ట్రైబ్ పేరేంటి? నార్మన్స్ కదా. సో దీనిని ఆంగ్లో నార్మన్ పీరియడ్ అని కూడా అంటాం. అంటే ఇంగ్లాండ్ మీద ఎప్పుడు నార్మన్స్ అటాక్ చేసినారు అంటే ఎస్, మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో అటాక్ చేసినారు. అటాక్ చేసినటువంటి ట్రైబ్ పేరు ఏంటి అంటే నార్మన్స్. వాళ్ళు ఏ ప్రావిన్స్ నుంచి వచ్చారంటే Normandy. So Normans already Angles ఉన్నారు, తర్వాత సాక్సాన్స్ వచ్చారు, ఇప్పుడు నార్మన్స్ అందరూ కలిసి ఇంగ్లాండ్లో యునైటెడ్గా వాళ్ళ యొక్క లవ్లీహుడ్ని గ్లో చేసేటువంటి ప్రయత్నం చేసినారు. సో ఇది మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్కు సంబంధించింది. అయితే ఈ మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో మనకొక రిమార్కబుల్ రైటర్ కనపడతాడు. అతని పేరే జెఫ్రీ చాసర్. జెఫ్రీ చాసర్ అనేటువంటి రైటర్ కనపడతాడు. జెఫ్రీ చాసర్నే father of so English language అని అంటాం. యాక్చువల్గా ఫాదర్ ఆఫ్ ఇంగ్లీష్ పోయిట్రీ అనాలి జెఫ్రీ చాసర్ని. జెఫ్రీ చాసర్ ఇంగ్లాండ్లో మొత్తం ఇంగ్లీష్ రైటర్స్కి అందరికీ కూడా అతను ఒక ఇన్స్పిరేషన్. సో టెన్నిసన్ అనేటువంటి పోయిట్ అని అంటాడనమాట. ఏమంటాడు అంటే golden dew drops of Chaucer's poems are no inspiration to me అని అంటాడనమాట. అంటే ఇతని యొక్క పోయిట్రీతో చాలామంది ఇన్స్పైర్ అయినారు. ఓకేనా? చాసర్ పుట్టింది, చాసర్ మరణించింది కూడా ఇంగ్లాండ్లో ఒక ప్రాంతం. ఆ ప్రాంతం పేరే WESTMINSTER. ఎస్, మనం ఏదైతే ఒక ఇన్స్టిట్యూషన్ నేమ్ తీసుకున్నామో సో అది ఇంగ్లీష్కి బాగా రిచెస్ట్ ప్లేస్ అన్నమాట. సరే, ఈ WESTMINSTER పేరుతోనే యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ వెస్ట్ మినిస్టర్నే ఇంగ్లాండ్ తన పార్లమెంటరీ సిస్టమ్కు కూడా పేరు పెట్టుకునింది. ఏదైనా మాట చెప్తే మాట మీద నిలబడతాం, నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేస్తాం అనేటువంటిది లిటరల్ మీనింగ్ వెస్ట్ మినిస్టర్కి. సో అది మనం సో ఇంగ్లీష్కు సంబంధించి మ్యాక్సిమం మనం సర్వ్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఆ టర్మ్ని మనం తీసుకోవాల్సి వచ్చింది. ఎనీహౌ, చాసర్ అనేటువంటి వాడు ఏ పీరియడ్కు సంబంధించిన వాడు అంటే మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్. అతన్ని ఫాదర్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని అంటాం. ఓకే, ఇక్కడ మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో కనుక్కున్నటువంటి జరిగినటువంటి ఒక గొప్ప సంఘటన ఏంది అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి స్క్రిప్ట్ని కనుక్కున్నారు. ఈ స్క్రిప్ట్ను కనుక్కోవడం వల్ల లాంగ్వేజ్ని గవర్నమెంట్ తన అవసరాలకు ఉపయోగించుకోవడం మొదలుపెట్టింది. అందుకని మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో ఉండేటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి మరి ఒక పేరు సో లాంగ్వేజ్ ఆఫ్ గవర్నమెంట్. అడ్మినిస్ట్రేషన్లో యూస్ చేసుకున్నారు కాబట్టి లాంగ్వేజ్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్. ఓకేనా? సో జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కోర్ట్స్లో కూడా ఉపయోగించుకున్నారనమాట. అందుకనే లాంగ్వేజ్ ఆఫ్ కోర్ట్స్ అని అంటాం. సరే, ఒక్క ముక్కలో దీన్ని బ్రీఫ్ చేస్తా. మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్ 1100 నుంచి 1500 AD మధ్యలో జరిగినటువంటి సంఘటనల యొక్క No collection. ఈ మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లోనే ఫ్రాన్స్లోని నార్మాండీ అనేటువంటి ఒక ప్రాంతం, ప్రావిన్సీ నుంచి so William the Conqueror England మీద అటాక్ చేసి సో యాంగిల్స్, సాక్సాన్స్తో పాటుగా ఈ నార్మన్స్ కూడా కొంత ప్లేస్ను ఆక్యుపై చేసినారు. మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో నార్మన్స్ చేసినటువంటి అటాక్ దగ్గర నుంచి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి వచ్చినటువంటి రకరకాల మార్పులు. ఆ మార్పుల్లో నెంబర్ 1 ఇంగ్లీష్ లాంగ్వేజ్కు స్క్రిప్ట్ కనుగొనబడింది అనమాట. సో నెంబర్ 2 కనుగొనబడినటువంటి స్క్రిప్ట్ను ఆధారంగా చేసుకొని గవర్నమెంట్ తన అవసరాలకు ఉపయోగించుకునింది కాబట్టి మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో ఉండేటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్కే language of courts, language of government, language of administration అనేటువంటి పేరుతో పిలుస్తాం. So we can witness a great legendary literary contributor during this period. So he is none other than Mr. Chaucer, Geoffrey Chaucer. Okay, no problem. Modern English పీరియడ్లో ఇంకా డ్రాస్టిక్ చేంజెస్ జరిగినాయి, ఇంకా డ్రాస్టిక్. సో ఇక్కడ స్క్రిప్టే లేదు, ఇక్కడ స్క్రిప్ట్ ఉంది. సో ఇక్కడికి వచ్చేతలికే ఆ స్క్రిప్ట్కి ప్రింటింగ్ ప్రాసెస్ని కనుక్కున్నారు. ఓకేనా? ప్రింటింగ్ ప్రాసెస్ని ఎవరు కనుక్కున్నారంటే విలియం క్యాక్స్టన్ కనుక్కున్నాడు. ఓకేనా? సో how to print అనేది కనుక్కున్నారు. ప్రింటింగ్ మషిన్ని జాన్ గూటన్బర్గ్ కనుక్కున్నాడు. అయితే how to print అనేటువంటి దాన్ని మాత్రం క్యాక్స్టన్ కనుక్కున్నాడు అనమాట. సో ఇక్కడనే టేబుల్ ఆల్ఫాబెటికల్ అనేటువంటి ఒక డిక్షనరీని కూడా కంపైల్ చేసేటువంటి ప్రయత్నం చేసినారు, ఆల్ఫాబెటికల్. సో దీనిని కంపైల్ చేసింది ఎవరు అంటే రాబర్ట్ కాడ్రే. సో ఇక్కడే ప్రొనౌన్సియేషన్ని సింప్లిఫై చేసేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. దాని పేరే గ్రేట్ ఓవెల్ షిఫ్ట్ అని అంటాం, షిఫ్ట్ అని అంటాం. ఓకేనా? సో మేజర్గా జరిగినటువంటి ఈ యాక్టివిటీస్తో పాటుగా సో మనకు ఇక్కడ బైబిల్ని కూడా సో మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్లో. సో ఆ బైబిల్ జేమ్స్ అనేటువంటి ఒక బైబిల్. సో జాకోబియన్ పీరియడ్లో జేమ్స్ ఈ బైబిల్ని తన స్కాలర్స్ చేత కామన్ మెన్కి అర్థమయ్యే విధంగా బిబ్లికల్ లాంగ్వేజ్ని కంపోజ్ చేయించేటువంటి ప్రయత్నం చేస్తాడు. మన క్రిస్టియన్ సోదరులంతా కూడా ఇప్పటికీ కూడా ఉపయోగిస్తున్నటువంటి ఆ సోర్సు కింగ్ జేమ్స్ తయారు చేయించినటువంటి సోర్సే అని గుర్తుంచుకోవాలి. ఓకే, ఇది ఓవరాల్గా. ఇందులో ప్రశ్నలు ఎక్కడ వచ్చినాయి ఒక్కసారి నేను చెప్పి దీన్ని ముగించేటువంటి ప్రయత్నం చేస్తా. ఓకేనా? సో ఇప్పటి వరకు బియోవుల్ఫ్ యొక్క రైటర్ మీద ఒకసారి ప్రశ్న అడిగినాడు. Question number 1, who is the writer of Beowulf? Take it granted the writer of Beowulf is unknown. ఎవడో ఉన్నాడు రైటరు, కాకపోతే వాడిని కనుక్కోలేకపోతున్నారు అనమాట. ఎస్. నెంబర్ 2, సో ఒకసారి అడిగినాడు in which of the below period Normans from France attacked on England. So ఇది రెండవ ప్రశ్న, గతంలో అడిగినటువంటి ప్రశ్న. ఇక మూడవది ఏంది అంటే గ్రేట్ ఓవెల్ షిఫ్ట్ మీద వచ్చింది, గ్రేట్ ఓవెల్ షిఫ్ట్ మీద వచ్చింది. చూడండి, సో మనం మోడర్న్ ఇంగ్లీష్లో హౌస్ అని అంటున్నాం కదా, సో అదే మిడిల్ ఇంగ్లీష్లో అంటే మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో దాన్ని ఏమని పిలిచేవాళ్ళు అంటే హాస్ అని పిలిచేవారు. అంటే అన్ని లాంగ్ ఓవెల్స్ ఉంటాయి, లాంగ్ ఓవెల్స్ ఉంటాయి, చాలా దీర్ఘాలు పలకాల్సినటువంటి ఓవెల్స్ అన్నీ మనకు మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో ఉండే వాటిని అన్నింటినీ సింప్లిఫై చేసి, అంటే మనం మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ప్రొనౌన్స్ చేసేటప్పుడు back part of the mouth ఎక్కువ ఇన్వాల్వ్ అవుతూ ఉండే, నో ఇక్కడి నుంచి పలకాలి హాజ్ హాస్. అదే నో మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్ లేక వచ్చేతలకి back part of the mouth నుంచి vowel front part of the మౌత్కి shift అయిపోయింది. ఇప్పుడు దానిని హౌస్ అని అంటున్నాం. Horse, house, weef, wife, weef, wife. దీన్ని గతంలో TETకు అడిగి ఉన్నాడు. సో ఈ మూడు ఏరియాలు. అయితే నేనేమంటున్నాను అంటే so the organizer has much more knowledge than us, so there is a probability to ask no question on some other. ఇది కూడా అడిగి ఉన్నాడు. No so 1100 to 1500 AD duration ఏ పీరియడ్ది కూడా అడిగి ఉన్నాడు. ఓకేనా? ఓవరాల్గా ఇండియా బయట జరిగినటువంటి సంఘటనలను, హిస్టారికల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ మీకు సప్లై చేసేటువంటి ప్రయత్నం చేసినాను. సో దీన్ని మీరు శ్రద్ధగా చూసుకున్నారంటే ఇండియాలో జరిగినటువంటి సంఘటనల మీద మనం మరొక వీడియో తీసేటువంటి అవకాశం ఉంది, అప్పుడు మీరు చూడవచ్చు. ఓకే, ఒక్కసారి దీన్ని గట్టిగా చూడండి. రేపటి ఎగ్జామినేషన్లో నో SGTs TET 1 aspirants అయినా కూడా, లేదా TET 2 A school assistant aspirants అయినా కూడా ప్రెట్టి షూర్ ఏరియా ఇది, తప్పనిసరిగా ప్రశ్న రావడానికి ఛాన్స్ ఉంటుంది. Thank you.